జర్నలిస్టులు నిబద్ధతతో పనిచేయాలన్న మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి చిత్తూరు జిల్లాలో రోడ్డు ప్రమాదాల నివారణకు సంబంధించిన శాఖలు సమన్వయంతో సమిష్టిగా పనిచేయాలని పేర్కొన్న చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, మత్స్యకారుల జీవితాల్లో కూటమి ప్రభుత్వం వెలుగులు నింపుతుందని పేర్కొన్న పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్, చిత్తూరులో మహిళా భద్రతపై అవగాహన కార్యక్రమాలు, గిరిజనుల హక్కులు చట్టాలపై గిరిజన ప్రజలు పూర్తిగా అవగాహన కలిగి ఉండాలన్న చిత్తూరు జిల్లా న్యాయసేవ అధికార సంస్థ కార్యదర్శి సివిల్ జడ్జ్ ఎంఎస్ భారతి, పండ్ల తోటల పెంపకంకు రైతులు దరఖాస్తు చేసుకోవచ్చునన్న ఉపాధి హామీ పథక సంచాలకులు రవికుమార్ వంటి చిత్తూరు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం చిత్తూరు జిల్లా ప్రతినిధి విఆర్ చంద్రశేఖర్. సమాజానికి ఉపయోగపడే వార్తలతో జర్నలిస్టులు ప్రజల్లో చైతన్యం తీసుకురావాలన్నారు రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. చిత్తూరులో జర్నలిస్ట్ ఫెడరేషన్ నాలుగో మహాసభల్లో మంత్రి మండిపల్లి పాల్గొని జర్నలిస్టులను ఉద్దేశించి ప్రసంగించారు. జర్నలిస్టులు అంటే తనకు ఎంతో గౌరవమన్నారు. జర్నలిస్టుల సమస్యల పరిష్కారం తన వంతు ప్రయత్నం చేస్తానని మంత్రి హామీ ఇచ్చారు. జర్నలిస్టులు నిబద్ధతతో పనిచేయాలన్నారు. చిత్తూరు జిల్లాలో రోడ్డు ప్రమాదాల నివారణకు సంబంధిత శాఖలు సమన్వయంతో సమిష్టిగా పనిచేయాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశించారు. జిల్లా సచివాలయంలోని సమావేశ మందిరంలో రవాణా శాఖ ఆధ్వర్యంలో జిల్లా రోడ్ భద్రతా కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జిల్లా ఎస్పీ మణికంఠ చందోలుతో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో రోడ్డు ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకోవడంలో భాగంగా ప్రధానంగా ప్రమాదం జరిగిన వెంటనే పోలీస్, రెవెన్యూ శాఖలతో పాటు అత్యవసర వైద్య సేవలను అందించేందుకు అవసరమైన పూర్తి సమాచారంను డీసీహెచ్, ఎస్డీఎంఅండ్హెచ్ఓలు కలిసి సిద్ధం చేయాలని కలెక్టర్ ఆదేశించారు. మత్స్యకారుల జీవితాల్లో కూటమి ప్రభుత్వం వెలుగులు నింపుతుందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వేట నిషేధిత సమయంలో మత్స్యకారులకు ఆర్థిక సహాయాన్ని ఇరవై వేలకు పెంచి ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మత్స్యకారులకు అండగా నిలిచారని పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ తెలిపారు. మత్స్యకారుల జీవన ప్రమాణాలు పెంచేందుకు కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, వారి జీవితాల్లో ఆర్థిక స్థిరత్వం పెంచేందుకు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను ఎమ్మెల్యే వివరించారు. మత్స్యకారుల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటుందని పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ తెలియజేశారు. గిరిజనుల హక్కులు చట్టాలపై గిరిజన ప్రజలు పూర్తి అవగాహన కలిగి ఉండాలని చిత్తూరు జిల్లా న్యాయసేవాధికార సంస్థ కార్యదర్శి senior civil judge M S Bharathi పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు మండలం కలిజివేడు పంచాయతీ కె నాశంపల్లి ఎస్టీ కాలనీ నందు జిల్లా గిరిజన సంక్షేమం మరియు సాధికారత అధికారి ఎస్ మూర్తి, గ్రామ సర్పంచ్ నీలావతితో జిల్లా న్యాయసేవా అధికార సంస్థ ఆధ్వర్యంలో గిరిజన హక్కులు చట్టాలపై నిర్వహించిన అవగాహన కార్యక్రమం జడ్జి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జడ్జి మాట్లాడుతూ గిరిజనుల హక్కుల చట్టాలపై గిరిజన ప్రజలు పూర్తి అవగాహన కలిగి ఉండాలన్నారు. గిరిజనుల హక్కులను కాపాడేందుకు మరియు వారి సంక్షేమం కోసం భారత ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని చట్టాలను రూపొందించడం జరిగిందన్నారు.
చిత్తూరు జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ చందోలు ఆదేశాల మేరకు శక్తి టీం నోడల్ అధికారి additional S P operations incharge admin S R Rajasekhar Raju పర్యవేక్షణలో చిత్తూరులోని సిఆర్ఆర్ పాఠశాలలో మహిళా ఎస్ఐ నాగసౌజన్య విద్యార్థులకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ పై అవగాహన కల్పించారు. మహిళల భద్రత కోసం ప్రభుత్వం ప్రారంభించిన శక్తి యాప్ అత్యవసర సమయంలో ఎంతో ఉపయోగపడుతుందని ఎస్పీ వివరించారు. అత్యవసర సమయంలో ఒకే ఒక బటన్ ప్రెస్ చేయగానే సమీప పోలీస్ స్టేషన్కు సమాచారం చేరుతుందని, ఈ యాప్ అత్యవసర పరిస్థితుల్లో మహిళలకు తక్షణ సహాయం అందించేందుకు ఉపయోగపడుతుందన్నారు. ప్రమాదకర పరిస్థితుల్లో యాప్ ద్వారా పోలీసులకు సమాచారం చేరవేయడం, కుటుంబ సభ్యులకు సమాచారం అందించడంతో పాటు అత్యవసర సేవలు అందించేందుకు ఇది ఎంతో మేలైన సాధనమని పేర్కొన్నారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా పండ్ల తోటల పెంపకంకు సంబంధించి రైతులు దరఖాస్తు చేసుకోవచ్చని చిత్తూరు జిల్లా ఉపాధి హామీ పథక సంచాలకులు రవికుమార్ తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో చిత్తూరు జిల్లాలో జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం ఉపాధి హామీ పథకం మరియు ఉద్యాన శాఖల సంయుక్తంగా జిల్లాలో ఐదు వేల ఎకరాల్లో పండ్ల తోటల పెంపకం కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని తెలిపారు. మామిడి, జామ, కొబ్బరి, దానిమ్మ, అల్లినేరేడు, చింతకాయ, సీతాఫలం, డ్రాగన్ ఫ్రూట్ మొదలైన రకాల పండ్ల తోటల పెంపకం చేపట్టవచ్చు. అలాగే పూల సాగు, మల్లె, రోజాకు సంబంధించి ఆసక్తి గల రైతులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఉపాధి హామీ జాబ్ కార్డు కలిగిన ప్రతి ఒక్క చిన్న సన్నకార రైతులు ప్రతి ఒక్కరూ పండ్ల తోట పెంపకంకు దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. ఇప్పటి వరకు చిత్తూరు జిల్లా సమాచార లేఖను విన్నారు. మరింత సమాచారంతో వచ్చే నెల మళ్ళీ కలుద్దాం. వ్యాఖ్యానం చిత్తూరు జిల్లా ప్రతినిధి విఆర్ చంద్రశేఖర్.